Preview.
May I now request the Honorable Chairman to administer the oath or affirmation to the member elected, Sri Addanki Dayakar Garu.
Addanki Dayakar అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం వల్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను మైక్ తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన.
తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడనైన అద్దంకి దయాకర్ అనే నేను సభ సభా నిర్ణయాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
మీ అందరికీ కూడా నమస్కారం. మీడియా మిత్రులకు మీ ద్వారా ఈరోజు అద్దంకి దయాకర్గా నేను చట్టసభల్లో ప్రవేశించే అవకాశం వచ్చింది. నా కష్టంతో పాటు మీడియా మిత్రుల సహకారంతో పాటు అమ్మ సోనియా గాంధీ, ఏఐసిసి పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారితో పాటు మా ప్రత్యేకంగా మీనాక్షి నటరాజన్ గారు వచ్చినాక మా పార్టీలో మంచి మార్పులు వస్తున్నాయి ఆమె యొక్క దీవెనలతో. ఇటు మా ముఖ్యమంత్రి గారు ఇలా రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ, మా యొక్క పెద్దలందరూ కూడా ఈరోజు నన్ను ఆశీర్వదించి చట్టసభలకు పంపించే ప్రయత్నం చేసినారు. మిత్రులారా, ఇక నుంచి నేను ఇన్ని రోజులు ప్రజా ఉద్యమకారుడిగా, సామాజిక ఉద్యమకారుడిగా ఈరోజు మీ ముందు ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కా నాయకుడిగా, కార్యకర్తగా మీ ముందు ఉన్నా. కానీ ఇప్పటి నుంచి ప్రభుత్వంలో ఉండే, అధికారంలో ఉండే ఒక అధికారిగా మీ ముందుకు వచ్చినప్పటికి కూడా నేను సేవకుడిగానే ఉంటానని చెప్పి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉంటే ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేస్తూ ఒక ప్రత్యేక ప్రకటన నేను ఈరోజు మీ ముందుకు చేయడానికి ఇక్కడికి వచ్చిన నేను. ఎందుకంటే ప్రజా ఉద్యమంలో ఉండి ప్రజల కష్టాలు తెలుసుకున్న నాలాంటి నాయకులు కొంత సమాజం పట్ల కమిటెడ్గా ఉండాల్సిన బాధ్యత ఉందని నేను భావించి నేను నా సతీమణి నాగమణి గారు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటి అని అంటే, మాకు వచ్చే నగదులో ఇరవై ఐదు శాతాన్ని పార్టీ కొరకు, పార్టీ ఫండ్ కొరకు ఇవ్వాలని మేము నిర్ణయించినాం. నా నా జీతంలో ఆర్థికంగా నా చేతికి ఎంత వచ్చినా ఇరవై ఐదు శాతం పార్టీకి ఇవ్వాలనే నిర్ణయం ఒకటైతే, భవిష్యత్తులో కొన్ని ఆర్థిక స్థితిగతులు నాలో మార్పు వచ్చిన తర్వాత ఒక ఇరవై ఐదు శాతం భవిష్యత్తులో ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు, తెలంగాణ సమాజానికి వెచ్చించే ఒక ప్రయత్నం అతి త్వరలో చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు నా యొక్క సతీమణి, మా అమ్మ, మేమందరం కూడా ఒక సామాన్య దళిత కుటుంబం నుంచి వచ్చినాం. నా భార్య ఒక బంజారా లంబాడ కుటుంబం నుంచి వచ్చి, నేను దయాకర్గా మీకు ఎంతో పెద్ద ఎత్తున తెలిసి ఉండొచ్చు కాక ఒక సగటు కుటుంబంగా వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చిన అదృష్టాన్ని నేను ప్రజలతోనే పంచుకుంటా. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా ప్రజలకు కట్టుబడి ఉంటా, పార్టీకి కట్టుబడి ఉంటా. పార్టీ యొక్క నిర్ణయం ఏ విధంగా ఉన్నా కూడా దానికి గతంలో కూడా కట్టుబడి ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ, తెలంగాణలో ఈరోజు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడంతో పాటు ఈరోజు ప్రభుత్వానికి మేము దన్నుగా, ప్రభుత్వానికి భరోసాగా ప్రభుత్వం యొక్క పథకాలను మేము తీసుకుపోయే విధంగా చేయాల్సిన బాధ్యత ఉంది. గతంలో నాకు ఎమ్మెల్యే టికెట్ రానప్పుడు బాధపడ్డ మీరందరూ కూడా ఈరోజు నా పార్టీ ఏం చేసిందో ఒకసారి గమనించండి. ఎమ్మెల్యేల ఎమ్మెల్సీగా నాకు ఈరోజు అవకాశం ఇచ్చిందంటే నన్ను ఎప్పుడు కూడా పార్టీ తక్కువగా చూడలేదు. మొట్టమొదటి సోనియా గాంధీ గారు మొట్టమొదటి సీట్ ఇచ్చిండ్రు, తర్వాత రాహుల్ గాంధీ గారు నా సీటు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిండ్రు. ఇప్పుడు ఈరోజు మొత్తం యావత్ ఏఐసిసి టీపీసీసీ కలిసి నాకు ఈ అవకాశం ఇచ్చిన అదృష్టం నాకే వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉండరు, వాళ్ళ ఇంట్లో అందరికీ ఏదో పదవి వచ్చినట్టుగా ఉన్నారు. కాబట్టి ఈ నమ్మకాన్ని వమ్ముకు చేసుకోకుండా నేను మారకుండా పార్టీకి దన్నుగా ఉంటా అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, చివరిగా ఒక్క అంశం, రాజకీయాలు, పార్టీలు, పదవులు ఒక ఎత్తు అయితే ఏ తెలంగాణ కోసం తెగించి కొట్లాడినమో అమ్మ సోనియా గాంధీ ఆ తెలంగాణనిచ్చింది. ఆమె రుణం తీర్చుకోవడానికే నేను పది సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కాంగ్రెస్ పార్టీతో ఉండాలనే దీక్షతో ఉన్నా. పార్టీ నన్ను ఇట్లా గౌరవించినందుకు భవిష్యత్తులో జీవితాంతం కాంగ్రెస్ పార్టీతోనే ఉండడానికి, కాంగ్రెస్ పార్టీని మరింత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేసినాం. రేపు మా లక్ష్యం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సామాజిక వర్గాలు, బడుగు బడుగు బలహీన వర్గాలు అన్నీ కూడా ఈరోజు రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని భవిష్యత్తులో ఈ దేశం చూస్తుంది. మళ్ళొక్కసారి ఇందిరమ్మ రాజ్యం కోసం మా శక్తి యుక్తులన్నీ కూడా పెట్టి మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, మళ్ళొక్కసారి పార్టీకి ఈ సమాజ తెలంగాణ సమాజానికి పునరంకితమవుతుందని చెప్పి వాదాయిస్తూ thank you very much.